Hi, hello everyone, welcome back to our channel Genius World. Friends, ఈ వీడియోలో మనం మన ఫినాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ 2024 గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఏడవసారి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ కేంద్ర బడ్జెట్ 2024ని అనుసరించి ఏ ఏ వస్తువుల ధరలు పెరగనున్నాయి, అదేవిధంగా ఏ ఏ వస్తువుల ధరలు తగ్గనున్నాయి, ఉద్యోగస్తులు ఎంత అమౌంట్కు మించితే ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది, అంటే స్లాబ్స్ ఏ విధంగా ఉన్నాయి, స్టాండర్డ్ డిడక్షన్ ఎంత అమౌంట్కు ఉంటుంది, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చెయ్యని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. So friends, please do subscribe my channel and వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you friends, let's start the topic. వరుసగా ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నిర్మలా సీతారామన్ గారు. పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమయ్యాయి. లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. 2014 నుంచి మోదీ సర్కారుకు ఇది 13వ బడ్జెట్ కాగా, ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. 2047 కల్లా వికసిత భారత్ అనే లక్ష్యానికి తగినట్లు బడ్జెట్ను రూపకల్పన చేశారు. వికసిత భారత్ దిశగా బడ్జెట్ ప్రణాళికలు. వికసిత భారత్ దిశగా బడ్జెట్ ప్రణాళికలు పేదరికం, యువత, మహిళ, అన్నదాతలకు బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించారు. వ్యవసాయం, ఉద్యోగం, నైపుణ్యం, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, మౌలిక సదుపాయాలకు అగ్రతాంబూలం ఇచ్చారు. ఆహార, ఇంధనేతర ద్రవ్యోల్బణం 31% పరిమితమైంది. budget 2024 హైలైట్స్ ఏంటో తెలుసుకుందాం. ఏ ఏ రంగానికి ఎంత డబ్బులు కేటాయించారో తెలుసుకుందాం. గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్ల రూపాయలు కేటాయింపు. కేంద్ర బడ్జెట్ను నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. 32.07 లక్షల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్. మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో పెద్దపీట. 11.11 లక్షల కోట్ల రూపాయలు కేటాయించిన కేంద్రం. మరి ఈ బడ్జెట్లో మహిళాభివృద్ధికి 3 లక్షల కోట్ల రూపాయలు, గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్ల రూపాయలు, అర్బన్ హౌసింగ్ కోసం 2.2 లక్షల కోట్ల రూపాయలు, వ్యవసాయం అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్ల రూపాయలు, స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి.
మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్పై స్టాంప్ డ్యూటీ తగ్గింపు. ముద్రా లోన్ పరిమితి 20 లక్షల రూపాయలకు పెంపు. యువత కోసం 5 పథకాలతో PM package. విద్య నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్ల రూపాయలు కేటాయింపు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్. 5 వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో 100 కోట్ల రూపాయల రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు. 100 నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు. దేశంలో చిన్న ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రోత్సాహం. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై 25% పన్ను పెంపు. స్టాక్ మార్కెట్లకు బడ్జెట్ షాక్. స్టాక్ మార్కెట్లకు కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. 1200 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. నిఫ్టీ 360 పాయింట్లకు డౌన్. స్టాండర్డ్ డిడక్షన్ వారికి మాత్రమే. ఆదాయపు పన్నుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయలకు పెంచగా కొత్త పన్ను విధానంలో ఉన్నవారు మాత్రమే దీనివల్ల ప్రయోజనం పొందుతారు. అంటే ఇప్పుడు మనకు రెండు రకాల పన్ను విధానాలు ఉన్నాయి కదండి, కొత్త రకం పన్ను విధానం మరియు పాత రకం. కొత్త రకం పన్ను విధానాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అయితే ఈ కొత్త పన్ను విధానంలో ఎలాంటి మార్పులు ఉన్నాయో తెలుసుకుందాం. 0 నుంచి 3 లక్షల రూపాయల వరకు పన్ను 0 అండ్ 3 నుండి 7 లక్షల రూపాయల వరకు 5% పన్ను, 7 నుండి 10 లక్షల రూపాయల వరకు 10% పన్ను, 10 నుండి 12 లక్షల రూపాయల వరకు 15% పన్ను, 12 లక్షల నుండి 15 లక్షల రూపాయల వరకు 20% పన్ను, 15 లక్షల రూపాయల పైన గల మొత్తానికి 30% పన్ను. కొత్త విధానంలో 17,500 రూపాయల పన్ను ఆదా. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయలకు పెంపు. ఇదండి ట్యాక్స్ కట్టేవారికి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ కేంద్ర బడ్జెట్ 48.21 లక్షల కోట్ల రూపాయలు. కేంద్ర బడ్జెట్ పరిమాణం 48.21 లక్షల కోట్ల రూపాయలు. మొత్తం ఆదాయం 32.07 లక్షల కోట్ల రూపాయలు మరియు పన్ను ఆదాయం 28.83 లక్షల కోట్ల రూపాయలు. ద్రవ్యలోటు 4.9%గా ఉండవచ్చని అంచనా. అప్పులు, పన్నేతర ఆదాయాలు 16 లక్షల కోట్లు అంచనా. నూతన పింఛన్ విధానంలో త్వరలో మార్పులు. అంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, ఈ న్యూ పెన్షన్ సిస్టమ్ అనేది ఏమైనా మారుస్తారా అనే విషయానికి వస్తే త్వరలో మార్పులు తీసుకొస్తారట.
సంప్రదింపుల కమిటీ సిఫార్సుల ఆధారంగా త్వరలో నిర్ణయం. సో ఈ నూతన పెన్షన్ విధానానికి సంబంధించి ఎలాంటి విధి విధానాలు అమలు చేయాలి అనే దానికోసం ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సిఫార్సుల ఆధారంగా త్వరలో నిర్ణయాలు అనేది తీసుకోబోతున్నారట. నెక్స్ట్ వేతన జీవులకు సంబంధించి వేతన జీవులకు ఊరట. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 రూపాయల నుండి 75,000 రూపాయల వరకు పెంపు. దీని గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. సో న్యూ ట్యాక్స్ సిస్టంలో మాత్రమే ఇది వర్తిస్తుంది. స్టాండర్డ్ డిడక్షన్ అనేది 50,000 నుంచి 75,000 రూపాయలకు పెంచారు. క్యాపిటల్ గెయిన్స్ విధానం సరళీకరణ. లాంగ్ టర్మ్ గెయిన్స్పై 12.5% పన్ను. క్యాపిటల్ కనిష్ట పరిమితి 1.25 లక్షల రూపాయలు. స్టార్టప్లకు ప్రోత్సాహకం ఏంజల్ ట్యాక్స్ అనేది రద్దు చేయడం జరిగినది. మరి ఈ బడ్జెట్లో ఏ ఏ వస్తువుల ధరలు తగ్గనున్నాయి, ఏ వస్తువుల ధరలు పెరగనున్నాయో తెలుసుకుందాం. బడ్జెట్లో ఊరట. తగ్గనున్న బంగారం, వెండి ధరలు. సెల్ ఫోన్లపై 15% కస్టమ్ డ్యూటీ తగ్గింపు. లెదర్ ఉత్పత్తులపై పన్ను శాతం తగ్గింపు. 3 క్యాన్సర్ మందులపై జీఎస్టీ తొలగింపు. ఎక్స్రే మిషన్లపై జీఎస్టీ తగ్గింపు. సో దీన్ని బట్టి మనకు బంగారం, వెండి, మొబైల్ అనేది కాస్ట్ తగ్గనుందట. 25 రకాల కీలక ఖనిజాలపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. 32.07 లక్షల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్. నెక్స్ట్, ప్రత్యక్ష విదేశీ పెట్టుబడుల విధానంలో సరళీకరణ. ఇతర దేశాల్లో భారత్ పెట్టుబడుల విధానంలో సరళీకరణ అనేది చేయడం జరిగింది. వాణిజ్య అనుకూల విధానాలకు జన్ విశ్వాస్ బిల్లుతో మరిన్ని సంస్కరణలు. భవిష్యత్ తరాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు. యుఎల్ పిన్ ద్వారా ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య అనేది కేటాయించడం జరిగింది. ప్రతి భూకమతానికి యుఎల్ పిన్ నంబర్ కేటాయింపు. ప్రతి భూకమతాన్ని భూ ఆధార్ ద్వారా గుర్తింపు. ఉన్నత విద్య కోసం 10 లక్షల రూపాయల వరకు రుణాలు. దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసం 10 లక్షల రూపాయల వరకు రుణాలు. విద్యా నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్ల రూపాయలు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. ఉద్యోగాలు నైపుణ్య విషయాలకు వస్తే 5 పథకాల కోసం PM package. విద్య, ఉద్యోగాలు, నైపుణ్యాల కోసం 2 లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. ఇందులో ఈ ఏడాదిలో 1.48 లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. ఉన్నత విద్యా రుణాలకు 10 లక్షల రూపాయలు కేటాయింపు. సో ఇది ఫ్రెండ్స్ కేంద్ర బడ్జెట్ 2024కి సంబంధించిన ముఖ్య సమాచారం. Thank you for watching.